ఒక శాసనసభ్యుడిగా ఎప్పుడూ కూడా విఫలం చెందకూడదు. ఒక రకంగా ఇంకొక ఎక్కడో ఒక యంగ్స్టర్కి అవకాశం ఇచ్చేలాగా, ఆ ఊరు కూడా ఒక యంగ్స్టర్ని గెలిపించేలా ఉండాలనే ఒక శాసనసభ్యుడిగా మీరు నాకు ఇచ్చిన ఈ మ్యాండేట్ తర్వాత నేను ఎప్పటికప్పుడు నిరంతరం అదే ధ్యాసలోనే ఉంటాను. కానీ యానంతో ఇన్ని విచిత్రాలు ఆశ్చర్యాలు చూసిన తర్వాత ఇంకా బలంగా, ఇంకా ధైర్యంగా ముందుకు సాగాలని, ఇంకా ధైర్యంగా ఉంటానని, యాన ప్రజలతో ఎప్పుడూ అండగానే నిలుస్తానని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షత ప్రెసిడెంట్ నేనే అని చెప్పారు, కానీ ఇక్కడికి వచ్చే వరకు కూడా మరి నాకు అదైతే అంతగా ఏం తెలియలేదు. Whatever it might be, మనం ముఖ్యమంత్రి గారు వచ్చారు, మంత్రులు వచ్చారు, అందరూ కూడా మంచి జరుగుతుంది ఈరోజు ప్రజలకి, యానం ప్రజలకి. అవన్నీ కూడా ఇంకా సార్ 15 నెలలు ఉంది సార్. ఈ 15 నెలల్లో కూడా మేము కొన్ని కొన్ని సమస్యలు మీకు చెప్తాం, అవన్నీ కూడా మీరు చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక మీద ఏదేమైనా ఉన్నా కూడా ఈ ప్రోటోకాల్ కోసమో లేకపోతే ఇంకో దానికోసమో ఇంకో దానికోసమో ఆరాటపడే పరిస్థితి అవసరం లేదు. యానం ప్రజలకి మంచి జరగాలి. ఆ మంచి ఎవరి ద్వారా జరిగినా కూడా ఖచ్చితంగా ఆస్వాదిస్తాం. I mean అందరికీ కూడా పూర్తిగా ప్రజలందరికీ కూడా మంచి జరిగితే పూర్తిగా కూడా వాళ్ళందరూ కూడా ప్రేమతో కోరుకుంటారు జరగాలని. అందులో కూడా ముందుగా ఒక శాసనసభ్యుడిగా నేను ఉంటాను. ఖచ్చితంగా యానం ప్రజలందరూ కూడా మంచిగా ఈ పుష్ప ప్రదర్శన కానీ ఈ 3 రోజుల ఈ ఫెస్టివల్ కూడా అందరూ కూడా ఏంటో నాకు తెలియట్లేదు, వేదిక పైన ఏదో వింత జరుగుతున్నట్టు ఏమి ఉండకండి. ఈ 3 రోజులు కూడా మంచిదే, కొంచెం నవ్వుతానే గోల చేస్తూనే ఉంటే సరదాగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఉత్సాహంగానే ఉండండి. ఈ రాజకీయాలు ఇవన్నీ కూడా టైం వచ్చినప్పుడు, పరిస్థితులు వచ్చినప్పుడు ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా మాట్లాడుకునే సభలు వేదికలు ఎల్లప్పుడూ మనకు ఎదురుగానే ఉంటాయి. వాటి గురించి ఎవరు ఆలోచించద్దు. ప్రజలందరూ కూడా ట్యాక్స్ కడుతున్నాం, యానంలో మంచినీళ్ళు బాగుండాలి, ట్యాక్స్ కడుతున్నాం, ఉచిత వైద్యం ఉండాలి, ఉచిత విద్య ఉండాలి. సార్ మీరు ఎన్ని చేసినా మాకు అడిగింది చేస్తే అవన్నీ కూడా మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఈరోజు కూడా కాకినాడ హాస్పిటల్గా పరిగెడుతున్నాం. విద్యకి నిజంగా ఉన్న పరిస్థితి చూస్తే విద్య గురించి ఇక్కడ తల్లిదండ్రులకే తెలుసు ఎటువంటి పరిస్థితి. ఇంకా ట్యాక్స్ కడుతున్నాం, చాలా చోట్ల లైట్లు లేవు, ఇంకా ట్యాక్స్ కడుతున్నాం, ఎక్కడ రోడ్లు సరిగ్గా లేవు. కానీ ఈరోజు మీరు ప్రతిదీ కూడా యానం ప్రజలు కోరుకున్నట్టే చాలా మినిమం బేసిక్ నీడ్స్ అనేవి ఇస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతలా ఘనంగా ఆయన ఒంటి చేతి మీద నడిపిన మన మాజీ మంత్రి స్పెషల్ రిప్రజెంటేటివ్ మల్లాడి కృష్ణారావు గారికి కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే యానం ప్రజలందరూ కూడా ఏవైతే కోరుకుంటున్నారో అవి మరి మన రంగస్వామి గారి చేతిలో మేము చాలా పనులు ఉన్నాయి సార్ మాకు సీఎం గారు. అవన్నీ కూడా మీరు ఈ 15 నెలల ఖాళీ కాలంలో పూర్తి చేస్తారని ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరిని కూడా ఒకటే విధంగా మీరు సీఎం అయిన తర్వాత ప్రజా సీఎం అంటారు, ప్రజల నాయకుడు అంటారు. మరి యానంలో అయితే అది మేము కోల్పోయాం, యానంలో అది మాకు లేదనే ఎప్పుడు కూడా కనబడుతుంది. మీరు అది ఖచ్చితంగా ఈ 30 మంది నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఏ మాదిరిగా అయితే చూస్తున్నారో మిగతా 15 నెలల్లో కూడా నన్ను అలాగే చూస్తారని ఆశిస్తూ, ఆ ప్రజలందరి కోరికలు వాళ్ళు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ తీరుస్తారని మరొకసారి ఇక్కడికి వచ్చేసిన మంత్రులు కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.